ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. స్కామ్స్కి గురవ్వకుండా, మీ బ్యాంక్ అకౌంట్స్ ఖాళీ అవ్వకుండా మీ అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. తూర్పుగోదావరి జిల్లాలో ఓ ప్రైవేటు బస్సు మళ్ళీ ఘోరానికి గురైందనమాట. అయితే ఆ ప్రైవేటు బస్సు షార్ట్ సర్క్యూట్ అయ్యి అక్కడికక్కడే ఎక్కువగా మంటలు చెలరేగడంతో అందులో ఉన్న పది మందిని కాస్త కిందికి దించి అక్కడ ఉన్న వాళ్ళందరి ప్రాణాలు కాపాడడం జరిగింది. తొందరగానే ఆయన అప్రమత్తం అవ్వడము, డా మన డ్రైవరు అదేవిధంగా ఆయన పక్కన ఉండే కండక్టర్ కానివ్వండి, వాళ్ళందరూ తొందరగా అప్రమత్తం అవ్వడంతో వాళ్ళందరూ ప్రాణాలు కూడా కాపాడామన్నట్టుగా కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకి సంబంధించి త్రిబుల్ ఆర్ ట్రావెల్స్ అనమాట ఇది. ఈ బస్సు మంటల్లో మొత్తం దగ్ధమవుతున్నప్పుడు చూస్తే అసలు ఇంత ఎక్కువ మంటలు రావడానికి గల కారణాలు ఏమిటి అని చెప్పేసి కూడా చాలామంది ఆరా తీస్తున్నారు. ఇప్పుడు ఈ మంటలకి సంబంధించి అదుపులో తీసుకున్నప్పటికీ కూడా ఈ ప్రమాదం జరిగిన ప్లేస్ దగ్గర చాలామంది ఎవరెవరైతే ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ సంక్రాంతి రాబోతుంది, కొద్ది రోజుల నుంచి, ఇప్పుడు ఇవాళ సెవెంత్ అంటే నార్మల్గా ఇంకో రెండు మూడు రోజులు అయితే టెన్త్ నుంచి అందరూ కూడా ఊర్లలోకి వెళ్తూ ఉంటారు. ఇలాంటి బస్సు ప్రమాదాలు అంటే జనవరి స్టార్టింగ్లోనే ఓ బస్సు ప్రమాదం పేరు విని ప్రాణాలు ఏమి పోలేవు, కానీ ఇలాంటి బస్సు ప్రమాదాలు జరుగుతూ ఉంటే ఎవరెవరైతే సంక్రాంతికి వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా భయం ఎక్కువగా వస్తుంది. ఇది ఖమ్మం నుంచి విశాఖపట్నం వెళ్ళే బస్సు. ఖమ్మం నుంచి విశాఖపట్నం వెళ్తున్న క్రమంలో కొవ్వూరు ఫ్లైఓవర్ దగ్గర బుధవారం రోజు పొద్దున పొద్దున, అంటే ఇది ఒక విధంగా చెప్పాలి అంటే అక్కడ జరిగిన ఘటనను చూస్తూ ఉంటే అక్కడ చల్లగా ఉండడము, ఏమీ కనిపించకుండా ఆ ఫాగ్ వల్ల అయింది అని చెప్పేసి కొంతమంది అంటూ ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఆ బస్సుకి సరిగ్గా సర్వీసింగ్ అవ్వకపోవడం వల్లనే అయింది అని చెప్పేసి ఇంకొంతమంది మాట్లాడుతున్నారు. మరి ఇందులో ఏది రైట్ ఏది రాంగ్ అనేది అయితే దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ మధ్య కాలంలో మనం గత సంవత్సరం చూసుకుంటే బస్సు ప్రమాదాలలో చెప్పుకోవాల్సిన ఎన్నో వందలలో ఉంటాయి. అంటే ఓన్లీ ఇండియాలో తీసుకుంటే పదుల సంఖ్యలో ఉంటాయి. మరి చాలామంది ప్రాణాలు కోల్పోయినప్పటికీ కూడా అటు గవర్నమెంట్కి సంబంధించిన బస్సులు కానివ్వండి, లేదా ఈ ప్రైవేటు బస్సులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్గా మారింది. ఇంకో విషయం, ఈ బస్సుకి సంబంధించి సర్వీసింగ్ గురించి అంతా కూడా ఇప్పుడు ఆరాధిస్తూ ఉన్నారు. అయితే అక్కడ ఫ్లైఓవర్ పరిసర ప్రాంతాలలో మనం చూసుకుంటే ఆ ఏరియాకి ఇప్పుడు ఎవరెవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళంతా కూడా కొంచెం భయపడుతున్నారనమాట. అంటే రేపటి రోజు ఇంకా ఇలాంటివన్నీ చూడాల్సి వస్తాయి, ప్రాణాంతకమైన ఏరియాస్ ఇవన్నీ. ఈ ఫ్లైఓవర్స్ కానివ్వండి, లేదా మనకి అవుటర్ రింగ్ రోడ్లు కానివ్వండి, ఈ ఘాట్ రోడ్లు కానివ్వండి, ఈ ఏరియాస్కి ఎవరెవరైతే ఇప్పుడు సంక్రాంతికి ఊర్లలోకి వెళ్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఆ బస్సులకు సంబంధించి లేదా చాలామంది ఓన్ వెహికల్స్ తీసుకొని వెళ్ళండి అని కూడా సూచిస్తూ ఉన్నారు చాలామందికి. కానీ ఎలా వెళ్ళినా కూడా మీరు అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. సొంతంగా డ్రైవ్ చేసినప్పటికీ ఎలా అయినా కూడా అయితే ఈ కొవ్వూరులో జరిగిన ఇన్సిడెంట్కి అయితే షార్ట్ సర్క్యూట్ అవ్వడము, తొందరగా డ్రైవర్కి తెలియడంతో ఆయనకి అప్పటిదప్పుడు ఆయన అప్రమత్తం అవ్వడంతో ఆ పది మంది ప్రాణాలైనా కాపాడగలిగారు. ఇక ఇప్పుడు సంక్రాంతి సమయంలో ఇలా జరగడంతో ఎవరెవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కొంచెం ఆ టెన్షన్ వాతావరణం అయితే ఉందనే చెప్పాలి. మరి ప్రైవేట్ ట్రావెల్స్ ఇప్పటికైనా ఆ సర్వీసింగ్లు కానీ లేకపోతే దానికి సంబంధించిన మిగతా విషయాలన్నీ చూసే ప్రయత్నం ఏమైనా చేస్తుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. మరి కొవ్వూరులో జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మరి గవర్నమెంట్ తర్వాత ఏమైనా యాక్షన్ తీసుకోబోతుందా ఈ ప్రైవేట్ బస్సుల పైన, ఈ ప్రైవేట్ ఏజెన్సీస్ పైన ఏమైనా యాక్షన్ తీసుకోబోతుందా ఈ టూ త్రీ డేస్లో అనేది చూడాలి. Because ఏపీలో ఇప్పుడు చాలామంది తెలంగాణ నుంచి వెళ్తూ ఉంటారు. మరి అలాంటిది సంక్రాంతికి ఆల్మోస్ట్ పన్నెండు వందల బస్సులకు పైగా తీసుకొస్తున్నారు. ప్రైవేట్ ఏజెన్సీల బస్సులు అలాగున్నాయి, గవర్నమెంట్ అలాగున్నాయి. మరి ఇప్పుడు ఏం ఏ ఏ ధైర్యంతోనే వెళ్ళమంటారు? ఇలా యాక్సిడెంట్లు, ఇలా సర్వీసింగ్ లేని బస్సులు ఉంటే షార్ట్ సర్క్యూట్లు అవుతాయి. రేపటి రోజు ఇంకేమైనా చిన్నగా మంట పెరిగి అప్పుడు తెలియని సమయంలో రాత్రి సమయంలో ఏమన్నా అయితే అప్పుడు ఏం చేస్తారు అని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఈ భయాందోళన వాతావరణం ఇటు తెలంగాణ గవర్నమెంట్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏమైనా కొత్తగా ప్లాన్స్ తీసుకురావడం లేకపోతే ఏమైనా మార్చడం, మార్పులు చేర్పులు ఏమైనా చేస్తారేమో చూడాల్సి ఉంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.